tenali Bose రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి విశేష కార్యక్రమాలు, చండీ యాగాలు నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం వాసవి అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలోను, శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇచ్చారు. ఉదయం విశేష పూజలు, అర్చనలు, అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ప్రతిరోజు అమ్మవారి వివిధ రూపాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని, ఈ నేపథ్యంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని అర్చకులు తెలిపారు.
tenali పట్టణం బోస్ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని శ్రీ వాసవి అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగాను, అలాగే రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగాను అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. మరి విశేషమైనటువంటి యొక్క దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా ఉదయాన్నించి కూడా ప్రాతకాలార్చనలు, అలాగే సహస్రనామ కుంకుమార్చనలు, అలాగే అమ్మవారికి ప్రీతిగా చండీ హోమాది కార్యక్రమాలు, అలాగే విశేషమైనటువంటి పూజాహారతులతో సాయంకాలము సాంస్కృతిక కార్యక్రమాలతో వివిధ రకమైన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కావున భక్తులందరూ కూడా ఆ యొక్క దేవాలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క అలంకారములు తీసుకొని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. విశేషమైనటువంటి యొక్క అలంకారములలో రేపటి రోజున లలితా త్రిపురసుందరిగా అమ్మవారు దర్శనమిస్తారు. కావున భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.